అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చింతపండు పులిహోర అయితే చేసిన ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అయితే ఇలా అయితే పులుసు అయితే తీసుకున్నాను. అందులో పచ్చిమిర్చి, కొంచెం అల్లము, ఇంకా ఉప్పు, పసుపు వేసి ఇంకొంచెం ఆయిల్ అయితే వేసి ఇలా ఉడికిస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా చింతపండు పులుసు అలా బాగా చిక్కపడేలా అయితే ఉడికించాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుతూ అయితే ఉడికిస్తున్నాను. ఇంకా మరోవైపు అయితే అన్నం అయితే వండేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే గిన్నెలోకి తీసుకొని ఇంకా ఆరబెట్టుకోవాలి. అన్నం బాగా చల్లబడిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే తీసేసుకోవాలి. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే చూసిన ఫ్రెండ్స్. చూడండి, అన్నం అయితే ఇంకా ఇలా ఫ్యాన్ కింద పెట్టేస్తే బాగా అయితే ఆరిపోతుంది. ఇందులో మనకి టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ముందుగా పులుసు ఉడికించేటప్పుడు కూడా సాల్ట్ అయితే వేస్తాం కదా అండి, చూసి అయితే వేసుకోవాలి. ఇంకా ఆ చల్లారిపడిన రైస్లో అయితే ఇంకా మనం ముందుగా ఉడికించుకున్న చింతపండు మిశ్రమాన్ని అయితే వేసి ఇంకా ఇలా అయితే కలుపుకోవాలి. పులుసు అంతా రైస్కి పట్టేలా బాగా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇలా అయితే కలిపేసుకున్నాను. ఇంకా చింతపండు మిశ్రమం అంతా రైస్లో అయితే కలిసిపోయింది. ఇంకా మరోవైపు అయితే ఇంకా తాలింపు పెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ పోసుకొని ఇంకా అందులో అయితే పల్లీలు అయితే వేసేసుకున్నాను. ఇందులో ఇంకా ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే అన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇలా అయితే తాలింపు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఎంత బాగా ఫ్రై అయితే పులిహోర టేస్ట్ అయితే అంత బాగా అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఇంకా తాలింపు అయితే ఇలా ఫ్రై అవుతూ ఉంది. ఇందులో అయితే మనకైతే కరివేపాకు అయితే వేసేసుకోవాలి. కరివేపాకు ఎంత మంచిగా వేసుకుని ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా తాలింపు ఫ్రై అయిపోయిన మిశ్రమాన్ని అంతా తీసుకొచ్చి ఇందాక కలుపుకున్న అన్నంలో అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా తాలింపు అంతా ఇలా రైస్లో అయితే వేసేసి ఇంకా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇంకా అన్నానికి మొత్తం తాలింపు పట్టేలా అయితే బాగా తిప్పేసుకోవాలి. చూడండి, ఇంకా ఎంతో టేస్టీ అయిన పులిహోర అయితే రెడీ అయిపోయింది. పిల్లలందరూ అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు కదండి. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం పులిహోర అంటే.